Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 116వ భాగం. నేత్ర, నువ్వు ఒక్కదాని వచ్చావేంటి? విక్కీ ఏడి? మధ్యలో కార్ రిపేర్ వచ్చింది అంకుల్, అందుకే నేను బస్సులో వచ్చేశాను. తను నిదానంగా వస్తానన్నాడు అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా నేత్ర తన రూంలోకి వెళ్ళిపోతే కొత్త కారు రిపేర్ రావడమేంటి అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు ప్రకాష్. దిగాలుగా కౌచ్లో కూలబడిన నేత్రని చూసి వెనకే వచ్చిన లలిత, ఏమైందమ్మా అలా ఉన్నావేంటి? మనసు బాలేదనే కదా సినిమాకెళ్ళావు, మరిప్పుడు? నన్ను మానసికంగానూ శారీరకంగానూ టార్చర్ చేయడానికి ఉన్నాడుగా నా పాలిట ఒక రాక్షసుడు, అంతా వాడి వల్లే అని కసిగా పళ్ళు నూరుతూ అంతలోనే అరవింద్ని తను ఏమందో గుర్తొచ్చి, చచ అరవింద్ని ఇలా అంటున్నానని ఏంటి అనుకుంటూ చెంపలేసుకుంటుంటే లలిత నవ్వుతూ, భర్తని వాడు వీడు అనకూడదని చెంపలేసుకుంటున్నావా? భర్త? అతను నా భర్త ఏంటి? ఎప్పుడైతే నన్ను మెడపట్టుకుని గెంటేశాడో అప్పుడే అతనికి నాకు మధ్య బంధం తెగిపోయింది అని వణికే గొంతుతో చెప్తుంటే, తెగిపోయినప్పుడు నీ గొంతులో అంత బాధ ఎందుకు నేత్ర? నేనేం బాధపడట్లేదు, పడుతున్నావో లేదో నీ కళ్ళే చెప్తున్నాయి. అసలేం జరిగింది? సినిమాకి వెళ్ళిందానివి మధ్యలోనే వచ్చేసావేంటి? అక్కడ అరవింద్ కనిపించాడా? అతనొక్కడే కనిపిస్తే పర్లేదు, కూడా స్టెల్లా కూడా ఉంది. అతని దాంతో ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు, నేను మాత్రం నా ఫ్రెండ్ చెయ్యి కూడా పట్టుకోకూడదంట అని మాత్రం చెప్పి, చూడండి చెయ్యి ఎలా విరిచేశాడు అంటూ ఎర్రగా కందిపోయిన చేతిని చూపించి అందుకే వచ్చేశానని చెప్పింది. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ప్రేముంది, కానీ పంతం ఆ ప్రేమని కప్పేస్తుంది. కాసేపు ఆ పంతాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. అతనంటే మగాడు, ఆలోచించట్లేదు. పోనీ నువ్వైనా? ఎందుకంటే ఎప్పుడూ అరవింద్కే సపోర్ట్ చేసి మాట్లాడతారు? నేను ఇండిపెండెంట్గా నిలబడాలని తాపత్రయపడుతుంటే మీరెందుకు నన్ను ఎప్పుడూ డిస్కరేజ్ చేస్తారు? కనీసం ఒక ఆడదానిగా కూడా నాకు సపోర్ట్ చేయలేరా మీరు? ఇండిపెండెంట్ అని బాధగా అనుకుని, ఇండిపెండెంట్గా నిలబడిన ఆడదాన్ని సమాజం గౌరవిస్తుందేమో కానీ అదే సమాజం ఆడదానికి విలువివ్వాలి అంటే ఆడది ఎప్పుడూ మగాడి పక్కనే ఉండాలి. అది నీకు తొందరలోనే తెలిసి రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి జీవితం చేజారిపోతే నువ్వు కావాలన్నా అది నీకు దొరకదు. దీని గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోకు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, దీని గురించి భోజనం మానేయకు అని నవ్వుతూ చెప్పు వెళ్ళిపోతే, ఈ ఆంటీ ఎప్పుడు మాట్లాడినా సగం అర్థమై కానట్టే ఉంటుంది. ఒకవైపు నేను చేసేది కరెక్టే అంటూనే నువ్వు తప్పు చేస్తున్నావని వేలెత్తి చూపించినట్టు మాట్లాడతారు. ఏంటో ఈవిడ మనస్తత్వం అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే తన చేతి మీద ఎర్రగా పడిన అరవింద్ చేతి వేళ్ళని చూసుకోగానే, గతం కళ్ళ ముందు మెదిలింది. ఏంటి అరవింద్ ఇది? ఒళ్ళంతా నీ చేతి గుర్తులు పంటి గుర్తులే ఉన్నాయి. నువ్వు ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళకి ఇదేంటని ఏమని అడిగితే ఏం చెప్పాలి? దుప్పట్లో నుండి తనని దగ్గరికి లాక్కుని, ఇలాంటివన్నీ ఎవరు అడుగుతారు నేత్ర? ఒకవేళ అడిగారే అనుకో, మా ఆయనకి నా మీద ప్రేమ ఎక్కువ ఇలా కొరికేశాడు అని చెప్పు. బ్లెష్ అవుతూ, చీపో, అయినా ఇంత హార్డ్ ఏంటి నువ్వు? చూడు ఎంత నొప్పిగా ఉందో, ఇదైతే మరీ టాటూలా ఉంది అంటూ తన భుజం మీద పడిన అతని చేతి గుర్తులను చూపిస్తుంటే, ఏం చేయను, నీ అణువణువు నన్ను ఇంతలా టెంప్ట్ చేస్తూ ఉంటుంది. నువ్వెప్పటికీ నాకు మాత్రమే సొంతమని నీకు గుర్తుండేలా చేయడానికి ఇలా టాటూ వేస్తున్నా అంటూనే ఎర్రగా కమిలిన మెడ దగ్గర మళ్ళీ తన పెదవులతో ఘాటు పెడుతుంటే నవ్వుతూనే అతని నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తుంది నేత్ర. ప్లీజ్ నేత్ర, ఒక్కసారి అంటూ ఆమెని వదలకుండా పట్టుకుంటే ఇద్దరి పెనుగులాటలో వినిపిస్తున్న నవ్వులు ఆ గది మొత్తం మారుమోగుతున్నాయి. పో అరవింద్, మరీ మొరటుడిలా తయారవుతున్నావు అంటూ అతనితో ఒదిగిపోయిన నేత్రకి ఆనాటి సంఘటన గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి. నువ్వెప్పటికీ నాదానివే, అది నీకు గుర్తుండేలా ఈ గుర్తులు అన్న అరవింద్ మాటే పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే షవర్ ఆన్ చేసి గట్టిగా కళ్ళు మూసుకుంది నేత్ర. వెనక నుండి ఎవరో కొట్టడంతో కళ్ళు మసకబారినట్టు అయి కళ్ళు మూసుకుపోయిన విక్రమ్కి తన చెవి దగ్గరగా ఎవరివో నవ్వులు మాటలు వినిపిస్తుంటే మూసుకుపోతున్న కళ్ళని అతి కష్టంగా తెరిచాడు. తెల్లగా కనిపిస్తున్న ఆకాశాన్ని చూసి మళ్ళీ కళ్ళు మూయబోయి తను రోడ్డు మీద ఉన్నాడని అర్థమై ఉలిక్కిపడి లేచాడు. నేను రోడ్డు మీదకి ఎలా వచ్చాను అనుకుంటుంటే చుట్టూ అందరూ తననే చూస్తూ నవ్వుకుంటూ వెళ్తుంటే, ఏమైంది వీళ్ళందరికీ, నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు అనుకుంటూ తనని తను చూసుకోగానే ఒంటి మీద కడ్రాయర్ తప్ప ఏమీ లేకపోవడంతో ఓ షిట్ అనుకుంటూ ఫాస్ట్గా పక్కనే ఉన్న తన కారు ఎక్కి కూర్చొని తల పట్టుకున్నాడు. ఏంటిది అనుకుంటూ రాత్రి జరిగింద గుర్తు చేసుకోగానే ఎవరో తనని వెనక నుండి కొట్టడం గుర్తొచ్చి చుట్టూ చూడడాన్ని తన ఎదురుగా ఉన్న డాష్ బోర్డు మీద ఇంకోసారి నీ చేతులు కాళ్ళు అదుపులో లేకుండా ఎక్కడ పడితే అక్కడ వెయ్యాలని చూస్తే ఈసారి నీ ఒంటి మీద బట్టలు కాదు, దేన్ని చూసి నీ చేతులు కాళ్ళు నీ మాట వినట్లేదో దాన్నే కట్ చేస్తా, మైండ్ it అని రాసుండడం చూసి, రే అరవింద్, నీ నూరికే వదిలిపెట్టనురా అంటూ కసిగా ఊగిపోతూ యాక్సిలేటర్ నొక్కాడు విక్రమ్.